అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. నిన్న రాజధాని ఫైల్స్ అనే సినిమా రిలీజ్ అయింది. ఆ రాజధాని ఫైల్స్ అనే సినిమా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం చెప్పడం కోసం తీసిన సినిమా కాదు, ఎన్టీఆర్ గారి గొప్పతనం చెప్పడానికి తీసిన సినిమా కాదు, అలాగే నారా లోకేష్ గారిని ఎలివేషన్లు ఇవ్వడానికి తీసిన సినిమా కూడా కాదు. కేవలం రాజధాని రైతులు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకి జరిగిన నష్టం ఏంటి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక వాళ్ళని ఎలా నాశనం చేశాడు, మోసం చేశాడు, అది మాత్రం తీశారు ఆ సినిమాలో. ఆ సినిమాని ఆపేయమని మా పులివెందుల పులి కోర్టులో పిటిషన్ వేసిందట. పులి మామూలుగా కాదు, పులివెందుల పులి అట. మళ్ళీని పులి ప్రతి పిల్లిని చూసి వెళ్ళిపోతుంది. ఇదేం పులో నాకు అర్థం కాదు. ఏమండి, పిల్లిని చూసి వెళ్ళిపోయింది. ఇక రాజధాని ఫైల్స్ లాంటి సినిమా చూస్తే మరి దడదలు ఆడకుండా ఉంటుందా? మనోడు దడదలు ఆడాడు, కోర్టులో వేసాడు. కోర్టులో వేస్తే కోర్టు ఓకే ఒకరోజు ఆపండి అన్నారటండి, అంతే. ఒకరోజు ఆపండి అని ఒక స్టే అలా అలా రాగానే మరి అమ్మ మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని రెవెన్యూ ఆఫీసర్లకి, పోలీసు వాళ్ళకి మరి ఎలా వెళ్ళిపోయిందో తెలియదండి మెసేజ్. ఎక్కడిక ఇలా వచ్చింది అక్కడ. ఇప్పుడు కోర్టు ఓపెన్ అవ్వాలంటే ఎలాగ పది అవుద్ది కదా, పది గంటల తర్వాతే కదా ఎత్తో స్టే. పది గంటల తర్వాత ఏ టైంలో ఇచ్చారో స్టే నాకు తెలియదు కరెక్ట్గానే. మార్నింగ్ షో వేసారండి సినిమా. సినిమా ఇంకా ఆడుతుంది, ఇంకా థియేటర్లోకి దూరేసారండి. థియేటర్లోకి వెళ్ళి ఆపండి బాబోయ్, ఆపండి బాబోయ్, దండం పెడతాం బాబోయ్, ఈ సినిమా ఎవరు చూడకూడదు జనాలు, ఈ సినిమా చూస్తే జగన్ రెడ్డి ఓడిపోతాడు, జగన్ రెడ్డి చేసిన మోసాలన్నీ ఇందులో ఉన్నాయి, కాబట్టి సినిమా ఆపండి రా బాబోయ్ అని కాళ్ళు గడ్డలు పట్టుకుని బతిలాడుతున్నారు. ఇది ఎంఆర్ఓలు, ఆర్ఐలు, పోలీసు వారు. ఇప్పుడు గల ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ వస్తే ఓకే, ఎలా మార్నింగ్ షో పడిపోయింది కదా బాబు, మ్యాట్నీ నుంచి ఇంక ఈ సినిమా వేయకండి, కోర్టు ఆర్డర్ ఉంది అని చెప్తారు ఎవరన్నా. ఇది డైరెక్ట్ సినిమాల్లోకి దూరేసి ఆ సినిమా చూస్తున్న వాళ్ళు కాళ్ళు గడ్డలు పట్టుకుని ఒరే ప్లీజ్ రే చూడకుండా కళ్ళు మూసేస్తున్నారట. పోనీ అమ్మ భయం కానీ ఏడ్రా బతికేడ్రా. ఇంకా అది అది ఎంతో కొంత అర్థం చేసుకోవచ్చండి. బాత్రూంలో టాయిలెట్కి వెళ్తారు కదా, వెళ్ళిపోయి తలుపులు కూడా వస్తున్నారట, బాబు అర్జెంట్ బయటరా బయటరా అని. ఏమండి ఏమైందంటే ఈ సినిమా ఆపేయమన్నారు అన్నారట. అవునండి సినిమా ఆపేయమంటే నేను సినిమా హాల్లో లేను కదంటే, లేదు లేదా సినిమా స్టోరీ వినేస్తున్నావు నువ్వు, అర్జెంటుగా నువ్వు తలుపు దీన్ని చెవులు ముయ్యాలంటున్నారట. ఒడి అమ్మ కంగారు. ఒరే ఇది ఓ బతికేనా వైసీపీ వాళ్ళు? మరి మీరు తీస్తారు కదరా సినిమాలు, బొకడా సినిమాలు మీరు తీస్తారు, అందులో అన్ని పచ్చి అబద్ధాలు చెప్తారు, ఏమీ లేని ఎలివేషన్లు ఇచ్చుకుంటారు, మహామేతను మహానేత అంటారు, ఏ జగన్మోహన్ రెడ్డి మహానేరస్తుని తీసుకెళ్ళి ఏదో గొప్ప ఈ రాజ్యాన్ని ఉద్ధరించేసినట్టు చూపిస్తారు. అబద్ధాలు మీరు చెప్తున్నారని సెన్సార్ సర్టిఫికేట్ కూడా మీ సినిమాలు క్యాన్సిల్ చేస్తుంది. కానీ నిజాలు చెప్పిన సినిమాకి ఎందుకు భయపడుతున్నారంతా? ఒకసారి చూడండి, డైరెక్ట్గా థియేటర్లోకి వెళ్ళిపోయాడు విఆర్ఓ గారు.
క్లోజ్ చేశాను.
మీరు ఎవరండి చెప్పండి, వెళ్ళమంటున్నారు కదా.
నేను నేను ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చాను.
మీరు ఎవరు?
నేను విఆర్ఓని శ్రీనివాస్ నగర్
ఓ, ఓకే, మీ పేరు? శ్రీనివాస్. ఎక్కడ ఎక్కడ ఉండేది మీరు?
పడమట.
ఓకే.
సరే కొద్దిగా రిక్వెస్ట్.
థియేటర్లోకి వెళ్ళిపోయాడు వీఆర్ఓ. వెళ్ళిపోయారు, రే ప్లీజ్ రే చూడకండి రా, బాత్రూముల దగ్గరికి వెళ్ళిపోయి చెవులు మూసేస్తున్నారట ఆ సినిమా చూస్తుంటే. అమ్మాయి ఇంతకన్నా సిగ్గు జగన్ రెడ్డి గారు, ఇంతకన్నా అవమానం, ఇంతకన్నా పిరుకోడనే పేరు మరొకటి ఉంటుందండి? ఓ సినిమాకు భయపడుతున్నారా? ఆ సినిమాకు భయపడి పైగా అక్కడికి ఏం మీ కార్యకర్తలు కాదు వెళ్తా, ప్రభుత్వ అధికారులు, వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయా? నీ తొక్కలో సినిమాని ఆపడానికే వాళ్ళందరి ఉద్యోగం ఆ టైం అంతా నువ్వు కేటాయించవా? ఇది ఒక సినిమా నీ మీద ఏదైనా కొంచెం నెగిటివ్గా ఉందంటానికి, నీ మీద ఏదో నెగిటివ్ వచ్చేస్తుందనే భయంతో ఏం బతుకు ఇది జగన్ రెడ్డి, ఇదేం బతుకు, ఇదేం పిరికితనం. తొక్కలో సినిమా ఆపడానికి, అంతేగాని సినిమా తొక్కలోది కాదండి. సినిమా తొక్క తీసేస్తుంది జగన్ రెడ్డిది. ఆ తొక్క తీసే సినిమాని ఈ తొక్కలో ఆపే ప్రయత్నం, దానికి మొత్తం రాష్ట్రంలో ఉన్న అధికార యంత్రాంగం మొత్తం, రెవెన్యూ, పోలీసు వాళ్ళ ఎఫర్ట్ మొత్తం వేస్ట్ నిన్నంతా. ఒకరోజు మన ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ జీతం ఎంత ఉంటుందో తెలుసా? వందల కోట్లు ఉంటుంది. ఆ వందల కోట్ల రూపాయలు వ్యర్థం చేసి అందరికీ డ్యూటీ వేసాడు సినిమా ఆపండి వెళ్ళండి. ఏమ్మా ఇంతకన్నా నీచం, ఇంతకన్నా దారుణం ఇంకేట ఏమన్నా ఉందండి? ఎందుకండి ఇంత భయపడతాడు ఎందుకు జగన్ అని నాకు అర్థం కాదు. ఒకవేళ అతను అతని మీద అబద్ధాలు ఏమైనా చెప్పారనుకోండి, జనం నమ్మరు కదా. అరే అది అబద్ధాలు తీసాడు నమ్మడని వదిలేయాలి కదా. ఎందుకు ఇంత కంగారు పడి మొత్తం వ్యవస్థను ఎందుకు ఉపయోగించుకుంటున్నాడు? అప్పుడే తెలిసిపోతుంది కదా రాజధాని సినిమాలో జగన్ రెడ్డి తొక్క తీసే సీన్లు ఏవి ఉన్నాయని. నేను సీన్ చూశానండి, అక్కడ ఎవరో ఒక అతను కూర్చుని ఉన్నాడు ముఖ్యమంత్రి సీట్లోనే, ముఖ్యమంత్రి సీటో ప్రతిపక్ష నాయకుడి సీటో మరి నాకు తెలీదు. ఎవరో చేసి చెప్తుంటే ఒక తాపుతున్నాడు, తిన్నంగిల్ బాత్రూంలో పడ్డాడు. బాత్రూంలో పడితే గొడ్లు ఎలా తీశాడు, ఒక్కటే వేటు ఏటేసి ఊరుకున్నాడా? ఊరుకోలేదు. బయటకు వచ్చి రే బాత్రూంలో గుండు పడితే చచ్చిపోయాడు మన ఛానల్ వేయండి అన్నాడు. మరి అలాంటి సీన్లు అలాంటి డైలాగులు చెప్తుంటే జనాలు అల్లకొల్లాలు అయిపోరండి. అది ఎందుకే అలా ఎవరు చంపారు అనే దాని మీద మళ్ళీ ఒక కొత్త చర్చ. ఇప్పుడు ఆ చంపింది సొంత కుటుంబ సభ్యులని జగన్ రెడ్డికి తెలిసినా కూడా లేదు లేదు గుండెపోటుని ప్రచారం చేయించాడు. కనీసం సిగ్గు లేకుండా ఒక టీవీ ఛానల్ కానీ ఒక పేపర్లో కానీ ఒక వార్త వచ్చినప్పుడు కనీసం దానికి ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉంటుంది. అది కూడా దాటేసి ఫేస్బుక్లో ఫేక్ పోస్టులు పెట్టుకునే వాళ్ళలాగా, ఆ ఫేస్బుక్లో ఫేక్ ఎడిటింగ్లకి వాడుకునే దానిలాగా సాక్షి మీడియా ఛానల్ని ఉపయోగించుకున్నాడు. ఉపయోగించుకుని సొంత బాబాయ్ రక్తం మడుగులో పడి ఉంటే గుండెపోటు అని ప్రచారం చేసుకున్నారు. గుండెపోటు తర్వాత రక్తపు వాంతులు, మరి రక్తం ఎలాగొచ్చిందిరా అని అడుగుతారు కదా, అందుకని గుండెపోటు వస్తుందంట, గుండె బడేల్మని పగిలిపోయి రక్తం నోట్లోంచి బయటకు వస్తుందట.
ఏ క్యాసీనే రక్తపు వాంతులు అన్నారు. ఆ తర్వాత కాదు కాదు బీటెక్ రవి గారు చంపేశారు అన్నారు. ఆ తర్వాత అబ్బాయి అది కూడా కాదు, నారా చంద్రబాబు నాయుడు గారే కత్తి ఏకంగా ఎలాగేటి రక్తం రక్తం వేసేసి ఆ సాక్షి పేపర్లు ఆ టిష్యూ పేపర్లు వేసుకున్నారు. ఇన్ని అబద్ధాలు చెప్తున్నా, ఇన్ని వక్రీకరణలు చేస్తున్నా, సొంత ఇంట్లో మనుషుల్ని కూడా అధికారం కోసం చంపుకుంటున్నా, తల్లి చెల్లిని కూడా బయటికి గెంటేస్తున్నా, ఇంకా జగన్ రెడ్డి వెనకాతలు తిరుగుతున్నారంటే మరి మీ ఒంట్లో ఏదో లేదురా బాబు. చిన్నప్పుడు అనేవారు చేతికొట్టు లేదురా అడిగాను, అలాంటిది ఏదో లేదు మీకు. లేకపోతే ఇదేంటి రా ఇన్ని అబద్ధాలు కళ్ళ ముందు చూస్తున్నా కూడా, ఏమా ముప్పై రూపాయలు ముష్టి కోసమే, లేదా మురుగుంట్లో ఇచ్చిన సెంటు భూమి కోసం ఎంత అడుక్కు తినే స్థాయికి వస్తారా ఆంధ్రాలో ఉన్న వైసీపీలో ఉన్న కొద్ది మంది అనుచరులు. ఇది ఓ బతుక. మీరు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది. ఈ అమ్మ బతుకు కానీ. అందరికీ జైభీం. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. అంటే మనోడు సినిమా తీయించుకున్నాడు, జగన్ రెడ్డి తీయించుకున్నాడు. యాత్ర టూ అని ఒకటి, అలాగే దాని పేరు ఏంటంటే వ్యూహం అని ఒకటి, రెండు సినిమాలు తీయించుకున్నాడు. ఆ రెండు సినిమాలకి ఆ బొకడాగాడికి, బూత్ బొకడాగాడు ఉండు కదా ఆర్జీవి గాడు, ఆడికి డెన్ అని ఒక పెద్ద ఆఫీస్ ఏర్పాటు చేశాడు. ఆఫీస్ ఏర్పాటు చేశాడు, దానికి ఒక పెద్ద సెటప్, కెమెరాలు, మంచి హంగామా, కాళ్ళు గడ్డాలు పెసకడానికి ఒక మంచి ఫిగర్లో, అబ్బో మామూలుగా పెట్టలేదు ఆడికి. అయితే ఆడో సినిమా తీశాడు జగన్ రెడ్డి డబ్బులతోనే. తర్వాత యాత్ర అని ఇంకొకటి ఇంకో సినిమా తీశాడు. ఈ రెండు అబద్ధాలతో నిండుకున్న సినిమాలే. ఇప్పుడు రాజధాని ఫైల్స్ అని రైతుల కోసం ఒక ఆయన సినిమా తీశాడండి. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు. పద్దెనిమిది కోట్లు, పద్దెనిమిది నుంచి ఇరవై కోట్లు ఖర్చు అయింది. ఈ రాష్ట్రం కోసం పద్దెనిమిది నుంచి ఇరవై కోట్లు ఖర్చు పెట్టాడు ఒక ఆయన. అయితే ఇతను ఇతనమే సినిమా తీయించుకుని ఆ డైరెక్టర్కి రెండు ఎకరాల భూమి ఇచ్చాడటండి. ఆ రెండు ఎకరాల భూమి ఎక్కడదనుకుంటున్నారు? జగన్ రెడ్డి పులివెందుల ఎస్టేట్లో అనుకుంటున్నారా, ఇడుపులపాయ ఎస్టేట్లో అనుకుంటున్నారా, లేదా ఈ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూరా ఉన్న భూమి అనుకుంటున్నారా, అతను కొనుక్కున్నది అనుకున్నారా? కాదు. ఎక్కడదటండి? Horsley hills. Horsley hills అంటే మన తిరుపతి దగ్గరలో ఉందటండి. అదొక టూరిస్ట్ స్పాట్. హార్స్లీ హిల్స్ అనేది ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆస్తి, ఈ రాష్ట్ర ప్రజల ఆస్తి. అలాంటి ఆస్తిలో నుంచి రెండు ఎకరాలు వాళ్ళ అబ్బ సొత్తు అన్నట్టు రాసిచ్చాడు జగన్ రెడ్డి.
ఏమంటే అనుకోనియండి, ఎందుకంటే జగన్ కోసం ఏదో బొకడా సినిమా తీసే ఒక బోగ్గడికి ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఆస్తి రాసి ఇవ్వటానికి అసలు జగన్ ఎవడండి? ఎవడు జగన్ ఎవరు? జస్ట్ ఒక ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సూపర్వైజ్ చేయడానికి వచ్చిన ఒక సీఎం అంతే కదా. అలాంటప్పుడు ప్రజల కోసం ఏదైనా చేయొచ్చు. లే ఇప్పుడు అలాంటి వైసీపీలో అంటున్నారు పద్మాలయ స్టూడియోకి ఇచ్చారు, ఇంకోటి ఏదో స్టూడియో అన్నపూర్ణ స్టూడియోకి ఇచ్చారు, మరో స్టూడియోకి ఇచ్చారు, రామోజీ ఫిల్మ్ సిటీకి ఇచ్చారు కదా అన్నారు. ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు వాళ్ళకంటే కొన్ని లక్షల మందికి వాళ్ళు ఉపాధి చూపిస్తారు, వాళ్ళు పారిశ్రామికవేత్తలు. ఇక్కడ ఎవడైనా కంపెనీ పెడతానంటే ఆ కంపెనీ పెట్టేవాడికి భూమి ఇస్తుంది గవర్నమెంట్. ఎందుకు? ఆడ కంపెనీ పెట్టి అక్కడ ఉన్న ప్రజలకు ఉపాధి కల్పిస్తాడు కాబట్టి. మరి ఈ బొగడాగడి ఎవడైతే డైరెక్టర్ ఉన్నాడో ఈడు ఎవడికి ఉపాధి కల్పిస్తాడు? చక్కగా అక్కడ గెస్ట్ హౌస్ కట్టుకుంటాడు. గెస్ట్ హౌస్ కట్టుకుని మందు వేయడానికి, చింది వేయడానికి, ఫిగర్లో గిగర్లో ఓహో అలా నడుస్తుంది అక్కడ వ్యాపారం ఇప్పుడు. అంతేనా? ఇక అంతమించి అక్కడ ఏమన్నా పూజలు లేకపోతే ఏమన్నా ప్రార్థనలు నమాజులు చేస్తాడా? అది ఎవడబ్బు సొత్తు అని అడుగుతున్నాను నేను జగన్ రెడ్డి గారిని. నీ మీద ఎవడో సినిమా బొకడాగడి తీస్తే నీ దగ్గర లక్షల కోట్లు ఉన్నాయి కదా, దాంట్లో నీకు నచ్చినంత తెచ్చుకో, ఎవడన్నా కాదంటాడా? నిన్నెవడేమన్నాడయా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఆస్తిని? జగన్ రెడ్డిది ఒకటే స్ట్రాటజీ మీరు గుర్తుపెట్టుకోండి. అతని కోసం సినిమా తీయించుకుంటాడు, మన ఆస్తి ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ఆస్తి కట్టబెడతాడు. అతని కోసం పార్టీ కోసం పనులు చేయించుకుంటూ ఉంటాడు, వాళ్ళ పేరు వాలంటీర్ అని పెట్టి వాళ్ళకి మన ఆస్తి నుంచి ఈ రాష్ట్ర ఆదాయం నుంచి డబ్బు తీసి పనిచేస్తూ ఉంటాడు. అతని కోసం సలహాలు ఇవ్వడానికి కొద్దిమంది డ్యామ్ డిష్గాలను పెట్టుకున్నాడు, వాళ్ళకి జీతాలు కొన్ని కోట్ల రూపాయలు మనం కట్టిన పన్నుల నుంచి ఇచ్చేస్తున్నాడు. ఇదేం బతుకండి? ఇప్పుడు గతంలో కూడా ఇతని మీద ఉన్న కేసులన్నీ అయ్యే కదా. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆస్తుల్ని భూముల్ని పారిశ్రామికవేత్తలకి దారాదత్తం చేసి వాళ్ళు ఇచ్చిన పదో పరకో తీసుకుని ఇతను లక్ష కోట్లు సంపాదించుకున్నాడు. ఇప్పుడు కదా అదే కదా చేస్తున్నాడు. అసలు యాత్ర సినిమా చూసారు మీరు? బుద్ధునోడు ఎవడని చూస్తాడు అలాంటి పనికిమాల సినిమాలు? అన్నీ అబద్ధాలే పెట్టు అందులోని. వీళ్ళేమో పక్కా నేరస్తులు అయ్యి ఉండి పదహారు నెలలు జైల్లోకి వెళ్ళొచ్చుండి నేను బాబానని సినిమా తీసుకుంటే బాబా అయిపోతాడా? ఇంకా నేను దేవుడిని తీసేసి కిరీటం అలాంటివి కూడా ఎట్టేంటారు బాబు. లేకపోతే ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉందండి. ఇలాంటి సినిమాలు తీసుకుని మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆస్తుల్ని వాళ్ళకి కట్టబెట్టి దొబ్బెట్టి బాబు సొత్తులాగా రాజధాని ఫైల్స్ ఆపుతాడట. రాజధాని ఫైల్స్ అతను పెట్టిన ప్రతి రూపాయి సొంత డబ్బులు, దానికి సెన్సార్ సర్టిఫికేట్ వచ్చింది, థియేటర్లలో వేసుకున్నారు, చక్కగా ఆడుతుంది సినిమా. దాని మీద తీసుకొచ్చేటప్పుడు హైకోర్టు ఏం చేసింది? ఎలా ఎలా అది ఎక్స్ట్రా నువ్వని, నువ్వు ఆ బొగడా సినిమాలు నువ్వు ఆడించవచ్చు కానీ ఈ సినిమా రాకూడదని చెప్పి పర్మిషన్ ఇస్తారు ఈరోజు. రేపటి నుంచి ఆడుతుంది ఆ సినిమా. మేము కూడా వెళ్తాం, మేము కూడా చూస్తాం, మేము చూస్తాం ఆ సినిమాలో ఉన్న వాస్తవాల్ని మేము కూడా ప్రజలకు తెలియజేస్తాం. అయ్యా ఇది హార్సిలీ హిల్స్కి సంబంధించిన వ్యవహారం. ఇంకేలాంటి ఎన్నో అన్న పోర్ట్లు అమ్మేస్తాడు. పోర్ట్లు ఇచ్చేస్తాడు, అదాని ఇది నువ్వు తీసుకో, అంబానీ నువ్వు ఇది తీసుకో, నాకు ఏదైనా చూడండి ప్లీజ్, మరి మాకు ఏదైనా చూడండి మరి అంటే అంటే వాళ్ళు ఏదో తీసుకుంటారు ఇచ్చేస్తారు. వాళ్ళు శుభ్రంగా ప్రైవేట్ పోర్ట్లు కట్టేసుకుంటుంటే పోర్టుల్ని అభివృద్ధి చేస్తున్న జగన్ రెడ్డి గారట. అబ్బో ఉన్నారు కదా కొంతమంది ఆ సాక్షి టీవీ సాక్షి పేపర్ చదివే గొర్రెలు, వాళ్ళకి అదే అబ్బో సూపర్ అండి, ఆహా ఓహో అమ్మ ఎటు పోతుందిరా బాబు మన రాష్ట్రం.